వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. 2 సంవత్సరాల 3 నెలల్లోనే 1,28,200 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని వచ్చే 10 రోజుల పాటు వర్షాలు ముంచెత్తబోతున్నాయి. తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షిగా తగ్గేదే లేదన్నట్టు వర్షాల తీవ్రత మొదలవబోతుంది. రాయలసీమలో కర్నూలు వైపుగా కుండపోతగా, కడప వైపుగా కసిగా, చిత్తూరు వైపుగా చితక్ కొడుతూ, అన్నమయ్య జిల్లా వైపుగా ఆగకుండా అనంతపురంలో కూడా తగ్గేదే లేదన్నట్టు రాయలసీమలో వర్షాల తీవ్రత ఉండబోతుంది. ఒంగోలు వైపుగా వాంచుకుంటూ, నెల్లూరుని నష్టాల వైపుగా నెడుతూ, విజయవాడ వైపుగా వణికిస్తూ, ఏలూరు వైపుగా ఎడతెరుపు లేకుండా గుంటూరు వైపుగా గర్జిస్తూ వర్షాల జోరు ఉండబోతుంది. ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు వచ్చే 10 రోజుల పాటు దంచి కొట్టబోతున్నాయి. నల్గొండ నాదే అంటూ ఖమ్మం వైపుగా కుండపోతగా, మహబూబ్ నగర్ని ముంచెత్తుతూ, ఆదిలాబాద్ వైపుగా ఆగకుండా భాగ్యనగరాన్ని భయపెడుతూ, నిజామాబాద్ని ముంచెత్తుతూ వర్షాల తీవ్రత అయితే రానున్న 10 రోజుల పాటు ఉండబోతుంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలారా, తెలుగు రాష్ట్రాల రైతులారా, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక రానున్న రోజుల్లో బంగాళాఖాతంలో మనం చూసుకుంటే ఇప్పటికే మనం ప్రజలందరికీ హెచ్చరించాం. అలాగే రైతులందరికీ గత కొన్ని రోజులుగా చెప్తున్న విధంగానే 21వ తారీఖు ఏపీ తీరానికి దగ్గరలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడబోతుంది. అలాగే 25 లేదా 26వ తారీఖు బర్మాకి దగ్గరలో మనకి ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. ఈ అల్పపీడనం వాయుగుండం లేదా ఇంకా బలపడితే తుఫానుగా మారినా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి అయితే లేదు. ఒకవేళ ఇది ఏమైనా తుఫానుగా మారితే ఇది శక్తి తుఫానుగా నామకరణం చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇది వాయుగుండంగా మారుతుందా లేదా తుఫానుగా మారుతుందా అనేది రానున్న రోజుల్లో ఇంకా ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే దీని గమనం ఎటువైపుగా ఉంటుంది, ఒడిస్సా వైపుగానా, వెస్ట్ బెంగాల్ వైపుగా కానా, బంగ్లాదేశ్ వైపుగా కానా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏపీ తీరం వైపుగానా, ఎటువైపుగా ఉంటుంది ఈ వాయుగుండం లేదా తుఫాను లేదా అల్పపీడనం అనేది రానున్న రోజుల్లో ఇంకా స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో మనకి 21వ తారీఖు ఏపీ తీరానికి ఆనుకుని ఒక తీవ్రమైన అల్పపీడనం ఏర్పడబోతుంది. 26వ తారీఖు లేదా 25వ తారీఖు మనకి బర్మాకి దగ్గరలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడి ఒడిస్సా, వెస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్ లేదా ఏపీ వైపుగా వచ్చే అవకాశాలు మనకి 28, 29వ తారీఖులకైతే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇది ఓవరాల్ గా రానున్న రోజుల్లో అల్పపీడనాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్రానికి ప్రస్తుతం అయితే ఒక ద్రోణి అయితే కొనసాగుతుంది, అల్పపీడనం అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతో ముఖ్యంగా రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తా అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో కూడా విస్తారంగా వర్షాలు రానున్న రోజుల్లో చూసే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ముఖ్యంగా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత ఉంటుంది ఎక్కువ ప్రాంతాల్లో, అలాగే పలు ప్రాంతాల్లో ఉక్కపోత కూడా అధికంగా ఉంటుంది. కానీ సాయంత్రం రాత్రి సమయాల్లో అతి తీవ్రమైన ఉరుములతో, మెరుపులతో, పిడుగులతో కూడిన వర్షాల గర్జన అయితే మనం రానున్న రోజుల్లో రాయలసీమ, దక్షిణ కోస్తా, తెలంగాణ వ్యాప్తంగా కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలో కొంతమేర తక్కువ వర్షాలని మనం చూసే అవకాశం అయితే ఉంది. అల్పపీడనం ఏర్పడిన తర్వాత అంటే 21 తర్వాత మనకు ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా మరొకసారి వర్షాలు పుంజుకుంటాయి. ఈ వారాంతరం కొంతమేర తక్కువగా వర్షాలు ఉన్నప్పటికీ అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా చూసే అవకాశం ఉంది. కానీ ఉత్తరాంధ్రలో మాత్రం మనం చూసుకుంటే తక్కువ వర్షాలను అయితే ఈ వారాంతరం చూడటానికి ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ప్రస్తుతానికైతే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే, జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే పడమర తెలంగాణ కానీ, తూర్పు తెలంగాణ కానీ, దక్షిణ తెలంగాణ జిల్లాల్లో అత్యధికమైన వర్షాలని రానున్న 10 రోజుల్లో మనం చూడటానికి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నాయి కదా, ఉక్కపోత ఉంది కదా, ఇక వర్షాలు ఉండవు అని ఎవరైనా భ్రమ పడితే మాత్రం ఇది పూర్తిగా మీ భ్రమగానే ఉండిపోబోతుంది రానున్న రోజుల్లో. సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల పిడుగులతో, ఉరుములతో, మెరుపులతో కూడిన వర్షాలు తెల్లవారుజామున రాత్రి సమయాల్లో సాయంత్రం కాలం సమయంలో మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ భారీ వర్షాల వల్ల చాలా చెరువులు నిండి గండ్లు పడే అవకాశం అయితే ఉంది. చాలా వాగులు నిండి రోడ్ల మీద నీళ్లు ప్రవహించే అవకాశం ఉంది. చాలా ప్రాజెక్టులు నిండి లోతట్టు ప్రాంతాల ప్రజలు ఇబ్బందులు గురయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే చాలా ప్రధాన నగరాలు ముఖ్యంగా కర్నూలు, అనంతపురం కానీ, తిరుపతి, చిత్తూరు కానీ, అలాగే ఒంగోలు కానీ, నెల్లూరు కానీ, విజయవాడ కానీ, గుంటూరు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే హైదరాబాద్ నగరం కానీ, అలాగే ఇటు మహబూబ్ నగర్ నగరంతో పాటుగా ఆదిలాబాద్, కామారెడ్డి, నిజామాబాద్ కానీ, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ ఇలాంటి ప్రధాన నగరాల్లో మనము రాజమండ్రి ఈ ఏరియాలో చాలా చోట్ల వర్షాలతో పాటుగా పలు నగరాల్లో లోతట్టు ప్రాంతాల్లో వరదలు కూడా చూడటానికి రానున్న రోజుల్లో ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో స్పష్టంగా ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే 15వ తారీఖు ఈ రోజు పలు చోట్ల వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఆదిలాబాద్ వైపుగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కానీ, నిజామాబాద్ కానీ, మెదక్ జిల్లాలో ప్రస్తుతం తీవ్రంగా వర్షాలు పడుతున్నాయి. ఈ రోజు మధ్యాహ్నం మనం చెప్పిన విధంగానే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా తీవ్రమైన వర్షాలు నమోదయ్యాయి. అలాగే రాయలసీమలో కూడా ప్రస్తుతం అక్కడక్కడ తిరుపతి పరిసర ప్రాంతాలు, సూళ్లూరుపేట కానీ, గూడూరు ప్రాంతం, నెల్లూరుకి దగ్గరగా ఉన్న పలు చోట్ల కూడా వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈ రోజు రాత్రి నుంచి కూడా రాయలసీమలో పలు చోట్ల వర్షాలు అయితే ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంది. అలాగే ఒంగోలు, నెల్లూరు వైపుగా కూడా వర్షాల తీవ్రత ఈ రోజు నుంచి ఇంకా పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. ఇక రానున్న రోజుల్లో మనం చూసుకుంటే సెప్టెంబర్ 16 నుంచి మనం చూసుకుంటే 25వ తారీఖు వరకు ఎంత మేర వర్షాల తీవ్రత ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, కడప జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, ప్రకాశం జిల్లాల్లో మనకి భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. 16వ తారీఖు నుంచి 25వ తారీఖు దాదాపు 10 రోజుల్లో మనం చూసుకుంటే కనీసం 4 రోజుల నుంచి తక్కువలో తక్కువగా, ఎక్కువలో ఎక్కువగా దాదాపు 8 రోజుల వరకు పలు ప్రాంతాల్లో తీవ్రమైన ఉరుములతో, మెరుపులతో, పిడుగులతో కూడిన వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి జిల్లా కానీ, అలాగే ఇటు పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో అక్కడక్కడ మాత్రం చెదురు మొదురుగా ముఖ్యంగా 2 రోజుల నుంచి ఒక 5 రోజుల వరకు కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే అవకాశం ఉంది. మిగిలిన రాయలసీమ, దక్షిణ కోస్తా, మధ్య ఆంధ్రతో పోలిస్తే ఉత్తరాంధ్ర జిల్లాలో తక్కువగా వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీవ్రమైన వర్షాలు ఉండబోతున్నాయి. భాగ్యనగరంలో అతి భారీ వర్షాలని మనం రానున్న 10 రోజుల్లో చూసే అవకాశం ఉంది. హైదరాబాద్ నగర ప్రజలు అలర్ట్ గా ఉండండి. ఉదయం, మధ్యాహ్నం సమయంలో వచ్చే ఎండల్ని చూసి మోసపోకండి. సాయంత్రం, రాత్రి సమయాల్లో హైదరాబాద్ నగరంలో కూడా రానున్న 10 రోజుల్లో మనం చూసుకుంటే కనీసం 5 రోజుల నుంచి 8 రోజుల వరకు నగరంలో తీవ్రమైన వర్షాలని చూసే అవకాశం ఉంది. పలు ప్రాంతాల్లో వరదలు కూడా చూసే అవకాశం ఉంది. మూసీతో పాటుగా హిమాయత్ సాగర్, హుసేన్ సాగర్ కి వరద ప్రవాహం పెరిగే అవకాశం అయితే ఉంది. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న బండ్లు కూడా కొట్టుకుపోయే అవకాశాలు తీవ్రమైన వర్షాల వల్ల ఉన్నాయి. కాబట్టి నగర ప్రజలందరూ కూడా అలర్ట్ గా ఉండండి. 16వ తారీఖు నుంచి 25వ తారీఖు మధ్యలో మనం చూసుకుంటే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ వ్యాప్తంగా కూడా అతి తీవ్రమైన వర్షాలు కనీసం 4 రోజుల నుంచి 7 రోజుల వరకు వచ్చే 10 రోజుల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఈ రోజు కూడా పలు ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు అయితే ప్రస్తుతం కొనసాగుతున్నాయి. ప్రజలు అలర్ట్ గా ఉండండి. అలాగే ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, జనగాం, మహబూబాబాద్ లో భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా తెలుగు రాష్ట్రాల్లో రానున్న 10 రోజుల పాటు వర్షాలు దంచి కొట్టబోతున్నాయి. అలాగే మనకి 25 తర్వాత మనకి రానున్న వాయుగుండం లేదా తుఫాను ఎటువైపుగా కదులుతుంది? ఇది ఏపీ వైపుగా ఉంటే ఏపీ తెలంగాణలో వర్షాలు ఉంటాయి. ఒకవేళ ఏపీ తెలంగాణ వైపుగా కాకుండా ఒడిశా వైపుగా కానీ, వెస్ట్ బెంగాల్ వైపుగా కానీ, అలాగే బంగ్లాదేశ్ వైపుగా కానీ వెళ్తే మాత్రం ఏపీ తెలంగాణలో పూర్తిగా కూడా కొంతమేర వర్షాల నుంచి ఉపశమనం 25 తర్వాత కలిగే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఉత్తరాంధ్ర లేదా ఒడిశా వైపుగా వస్తే మాత్రం మన ఏపీకి సెప్టెంబర్ చివరి వరకు కూడా తీవ్రమైన వర్షాలతో పాటుగా వరదలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి మీ అందరికీ క్లియర్ కట్ గా కొన్ని పాయింట్స్ రానున్న రోజుల్లో ప్రజలందరూ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటే వర్షాల నుంచి తప్పించుకునే అవకాశం ఉంది, వరదల నుంచి పూర్తిగా తప్పించుకునే అవకాశం ఉంది అనే దాని గురించి మీకు ఒక క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మొట్టమొదటిగా పూర్తిగా కూడా ఎవరు కూడా మీ బండ్లు కానీ, కార్లు కానీ, అలాగే వాహనాలు కానీ బయట పార్క్ చేయకండి. ఇది మొదటి పాయింట్. ఒకవేళ మీరు బయట పార్క్ చేస్తే మాత్రం మీ బండ్లు రాత్రి సమయాల్లో తీవ్రమైన వర్షాల వల్ల కొట్టుకుపోయే అవకాశం అయితే ఉంది, మీకు నష్టం కలిగే అవకాశం ఉంది. ఇక రెండో పాయింట్ వచ్చేసరికి ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నాయి కదా, ఉక్కపోత తీవ్రంగా ఉంది కదా అని ఎవరు కూడా వర్షాలు ఉండవని రైతులు భావించకండి. సాయంత్రం సమయాల్లో, రాత్రి సమయాల్లో ఒక్కసారిగా తీవ్రమైన వర్షాలు ఉంటాయి. కాబట్టి ఎరువులు పూర్తిగా రైతులు యూరియా కానీ, డిఏపి కానీ ఇలాంటివి పంట పొలాలకు మీ వరికి కానీ, అలాగే మొక్కజొన్నకు కానీ, వేరుశనగ కానీ, పత్తి కానీ, మిర్చి కానీ, టొమాటో కానీ మీరందరూ కూడా ఎరువులు వేస్తూ ఉంటారు ఎండలను చూసి. కాబట్టి జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఈ ఎరువులు వేసిన సందర్భంలో సాయంత్రం రాత్రి సమయాల్లో వచ్చే వర్షాల వల్ల ఈ ఎరువులు కొట్టుకుపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక థర్డ్ పాయింట్ వచ్చేసరికి నగరంలో ఉన్న విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న విద్యార్థులందరూ కూడా, ఉద్యోగస్తులందరూ కూడా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల్ని చూసి మోసపోకండి. సాయంత్రం రాత్రి సమయంలో పలు చోట్ల తీవ్రమైన ఉరుములతో కూడిన వర్షాలు ఉంటాయి. కాబట్టి గొడుగులు మీ వెంటైతే చేత పట్టుకుని పూర్తిగా కూడా మీ కళాశాలకు కానీ, అలాగే పాఠశాలకు కానీ, అలాగే ఉద్యోగాలకు వెళ్ళే ఆఫీసులు కానీ అందరూ కూడా వెళ్ళండి. అలాగే ముఖ్యంగా నాలుగో పాయింట్ వచ్చేసరికి మనకి పిడుగులు ఎక్కువగా, ఉరుముల తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే వర్షాలు పడుతున్న సందర్భంలో దయచేసి చెట్లు దగ్గర కానీ, అలాగే ముఖ్యంగా ఏదైతే బయట ప్రాంతాల్లో దయచేసి ఎవరు కూడా ఉండకండి. ఎక్కువగా మీ ఇళ్లల్లో మీ పూర్తిగా కూడా గమ్యస్థలాల్లో ఉండటానికి అయితే ప్రయత్నం చేయండి. ఇక ఐదో పాయింట్ వచ్చేసరికి వర్షం పడిన తర్వాత చాలా మంది కూడా కంప్లీట్ గా కూడా మీ గమ్యస్థలాలకు వెళ్ళటానికి ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాబట్టి అలాంటి ప్రయత్నాలు చేయకండి. వర్షం తగ్గినా కానీ చాలా ప్రాంతాల్లో వరద ఉంటుంది. కాబట్టి వర్షం తగ్గిన తర్వాత ఒక గంట తర్వాత మీ గమ్యస్థలాలకు వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. ఇక ఆరో పాయింట్ వచ్చేసరికి పూర్తిగా కూడా చాలా మంది కూడా వర్షాలు పడే సందర్భంలో గోడల దగ్గర కానీ, శిథిలావస్థ ప్రదేశాల్లో కానీ ఉంటున్నారు. దయచేసి అలాంటి ప్రాంతాల్లో ఉండకండి. భారీ గాలుల వల్ల కానీ, భారీ ఉరుముల వల్ల కానీ, భారీ వర్షం వల్ల కానీ శిథిలావస్థలో ఉన్న గోడలు కూడా కూలిపోయే పరిస్థితి అయితే ఉంది. ఏడవ పాయింట్ వచ్చేసరికి ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రభుత్వాలు కూడా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలని అలర్ట్ చేసి కలెక్టర్లు కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో రానున్న రోజుల్లో ఉండాల్సిన అవసరం అయితే స్పష్టంగా ఉంది. ఎందుకంటే చాలా ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు ఉండబోతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో క్లౌడ్ బర్స్ట్ ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. అలాగే గవర్నమెంట్ కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రెండు ప్రభుత్వాలు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. రాయలసీమ, దక్షిణ కోస్తా, తెలంగాణలో ఉన్న, మధ్య ఆంధ్రలో ఉన్న కలెక్టర్లు అందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. రాత్రికి రాత్రే పలు ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు కూడా రానున్న రోజుల్లో మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ పాయింట్స్ అన్ని కూడా మీరు ఫాలో అయితే కొంతమేర నష్టం తగ్గించుకునే అవకాశం అయితే ఉంది. ప్రజలందరూ కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ గా ఉండండి, అప్రమత్తంగా ఉండండి.
ఉదయం మధ్యాహ్నం సమయంలో వచ్చే సూర్యుడిని అలాగే ఎండని ఒక్కపోతని చూసి మోసపోకండి. సాయంత్రం రాత్రి సమయాల్లో ఒక్కసారిగా వాతావరణం మారి రాయలసీమ, దక్షిణ కోస్తా అలాగే తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు మధ్యాంధ్రలో కూడా ఉండే అవకాశాలు రానున్న 10 రోజుల్లో ఉన్నాయి. అలాగే 21వ తారీఖు భారీ అల్పపీడనం, 25 లేదా 26వ తారీఖున వాయుగుండం లేదా తుఫాను ఏర్పడే అవకాశం ఉంది. ఒకవేళ ఇది తుఫానుగా మారితే దీనికి శక్తి తుఫానుగా నామకరణం చేసే అవకాశం అయితే ఉంది. ఇది ఏపీ వైపుగా కాకుండా ఒడిస్సా, వెస్ట్ బెంగాల్ లేదా బంగ్లాదేశ్ వైపుగా వెళ్తే మాత్రం ఏపీకి ముప్పు తప్పి వర్షాలు 26 తర్వాత తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ఒకవేళ ఇది ఒడిస్సా లేదా ఉత్తరాంధ్ర వైపుగా ఏపీ తీరం వైపుగా వస్తే మాత్రం సెప్టెంబర్ చివరి వరకు తీవ్రమైన వర్షాలు కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో చాలా చెరువులు నిండి గండ్లు పడబోతున్నాయి ఈ సెప్టెంబర్ నెలలో. వాగులు నిండి కంప్లీట్ గా కూడా రోడ్ల మీద ప్రవహించబోతున్నాయి. ప్రాజెక్టులు నిండి లోతట్టు ప్రాంతాలు మొత్తం కూడా ఈ సెప్టెంబర్ నెలలో చాలా ప్రాంతాల్లో మునిగే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 సంవత్సరాల 3 నెలల్లోనే 1,28,200 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన మన ఛానల్ని ఆదరిస్తున్న సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్లకు, తెలుగు రాష్ట్రాల రైతులకు, ప్రజలకు మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you అండి.